హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నా, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎలా కటింగ్ చేయాలో. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ పొడవు తీసుకోవాలి ముందుగా, లూజు ఖర్చు కోసం గల్ల రెండున్నర, షోల్డర్ షోల్డర్ ఖర్చు కోసం సంకకి గల్లకి సంక గీయాలి, అలాగే గల్ల గీయాలి. గల్ల సంక అయితే గీశాను. ముందు పాటు కోసం వెనక పాటు అయితే క్రాస్గా వేయాలి బ్లౌజు. వెనక పాటు అయితే వేసి ముందల పాటు గీయాలి. క్రాస్ పట్టి కోసం రెండు ఇంచులన్నర మలపాలి. ఇది ఉక్సులది చూసి గల్ల గీసుకోవాలి. భుజాల పైన సంక మొత్తం సైడ్లు గీయాలి. ముందల పాటు ఉక్సుల పట్టి గల్ల పెట్టి గీయాలి. గల్ల అయితే గల్ల సంక గీశాను. ముందల పాటు అయితే గీశాను క్రాస్ పట్టికి, అలాగే లోతు గిడం గీశాను. ముందల పాటు అయితే కటింగ్ చేశాను. ఐన్స్ కోసం ఇలా క్లాత్ అనేది మలపాలి. మలిపిన తర్వాత పొడవు చూసుకోవాలి. చేతి పొడవు అయితే గీసుకున్నా. వీడికైతే మా మలపడానికి మార్కింగ్ కుచ్చులు పెట్టాలంట, అందుకనే ఎక్స్ట్రా కుచ్చులు తీసుకున్నా. ఇక్కడైతే అతుకులు పడతాయి సైడ్లకి. క్రాస్ పట్టి గీసుకున్నా. క్రాస్ పట్టి అయితే కట్ చేశాను. వెనక పాటు ఇవైతే ముందల పాటు ముందల పాటు ఐన్స్ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఖర్చు కోసం క్లాత్ బ్లౌజ్ అయితే కుట్టాను, కటింగ్ చేశాను, అలాగే కుట్టాను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి, ఇలా వచ్చింది ముందల పాటు ఇది.